హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ వేసాను. కూరకేమో చికెన్ చేద్దాం అనుకుంటున్నా. ఈ ఉల్లిపాయలు తీసి పెట్టుకున్నా, పుదీనా కొత్తిమీర ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాను. ఓ టమాటా తీసుకున్నా, చికెన్ శుభ్రంగా కడిగేసి పెట్టా. గుమ్మడి చెక్క కొంచెం తీసి బయట పెట్టాను నేను వండుకుందామని. ఈ టమాటానేమో చారుకీను కూరలో కానీ పెట్టాను ఒక టమాటాని. ఈ కొత్తిమీర పుదీనా ఇక్కడ చాలా రేటు ఉంటాయి. చిన్న కట్టే $3 దాకా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసేసా. మా కోడలు అయితే రైస్ పెట్టేసి సామాన్ అన్నీ కడిగేసింది. ఈరోజు వంట అయితే నేను చేస్తున్నాను. ఇది మాది థర్డ్ కిచెను. ఇదిగో ఇక్కడ ఉల్లిపాయలు పెట్టుకుంటాము. ఇది చూడండి ఉల్లిపాయలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవే ఒక 3 పాయలు అయితే నేను తోలు తీసేసి కడిగేసి ముక్కలు చేసా. ఇవి చిలకడ దుంపలు. ఒకరోజు ఈ దుంపల్ని శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసి మగ్గించుకుంటే డిన్నర్కి సరిపోతాయి. ఎల్లుల్లి గడ్డలు ఇవి, ఎల్లుల్లిపాయలు ఇక్కడ పెద్దవిగా ఉంటాయి. ఇది మాకు థర్డ్ కిచెన్లో ఇలా వాషింగ్ మిషన్ ఉంది. ఇది ఇక్కడ ఒక షింకు, లైట్ వేసాను చీకటిగా ఉంటే. ఇదిగో నేను చికెన్ చేయటానికైతే పాత్ర తీసుకెళ్తున్నా, దీంట్లో చేద్దామని. ఇక్కడ కొన్ని ఉంటాయి సామాన్ కడిగి పెట్టినవి. ఇది హాల్లో కిచెన్. ఇది ఇక్కడే చేస్తున్నాను ఎక్కువ వంట అయితే నేను. ఈ చికెన్ కోసం అని పాత్ర పెట్టాను. స్టవ్ వెలిగించేసి పాత్ర పెట్టా. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా ఆయిల్ వేస్తున్నాను. నేను కాస్త తక్కువే వేస్తాను ఆయిల్ అయితే ఏ కూరలకైనా. ఆయిల్లో ఈ పలావ్ దినుసులు అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను చికెన్ కూరకి. స్టీల్ పాత్ర కదా, త్వరగా వేడెక్కుతుంది. అవి వేసి ఉల్లిపాయ ముక్కలు వేసేస్తాను. కరివేపాకు అయితే లేదు ప్రస్తుతం, నేను పుదీనా వేస్తున్నా కొంచెం. తాలింపులో వేస్తే పుదీనా మనకి స్మెల్ రాకుండా ఉంటుంది కూర అంతా. కొంచెం పుదీనా స్మెల్ ఇష్టపడిన వాళ్ళకి తాలింపులో వేస్తే అంత స్మెల్ అయితే రాదు. ఇలా తాలింపులో కొంచెం పుదీనా వేసా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నా.
కాస్త పెద్ద ముక్కలుగానే కోసాను నేను. అంకుల్కి ఇస్తే బాగా సన్నగా తరుగుతారు. ఇక్కడ ఎక్కువగా నేనే కట్ చేస్తున్నాను. హైదరాబాద్లో ఉంటే కొంచెం కట్ చేసి పెట్టేవాళ్ళు అంకులు, నేను ఇస్తే. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నా. వీళ్ళు మా వాళ్ళైతే అన్ని గాజు సీసాలు వాడతారు. ఈ మసాలాలు అవి నేను తెచ్చినవి ఆ కవర్లోనే ఉండిపోయినాయి, చిన్న బాక్సులు లేక పోయలేదు నేను. ఇవి అవసరమైన సీసాలు అయితే తీసి ముందే పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం పసుపును ఉప్పు వేస్తున్నా. ఈ సీసాలు చేయి జారిందంటే చాలా కష్టం, ముందు క్లీన్ చేయటం చాలా కష్టం. కూరకి తిప్పటానికి సరిపడా గెరిటైతే తీసుకున్నా. పసుపును ఉప్పు కలిసేలాగా కలుపుకుని మూత పెట్టి మగ్గిస్తాను ఈ ఉల్లిపాయ ముక్కల్ని. ఇంత పెద్దగా ఉన్న ముక్కలు ఇక్కడ త్వరగానే మగ్గుతాయి ఉల్లిపాయ. తెల్లగా అయితే ఉంటున్నాయి ఇక్కడ ఉల్లిపాయలు అయితే. ఎరుపుయి ఉంటాయేమో కానీ మా అబ్బాయి తెప్పించినవి అయితే ఇవేను. కొంచెం చారుకిను కూరకి సరిపడా బయట అయితే పెట్టుకుని ఈ బాక్స్ మూత పెట్టేస్తున్నా. పుదీనా కొత్తిమీర వీటిని చాలా జాగ్రత్తగా అయితే దాచుకోవాలి, బాగా రేట్లు ఎక్కువ కదా, అందుకని జాగ్రత్తగానే వాడతాను నేను. చికెన్ని బాగా శుభ్రంగా కడిగి పెట్టేసా. బాగా పెద్దగా ఉంటే కొంచెం రెండు రెండు ముక్కలుగా చేశాను చికెన్ని. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసి ఉంచా. ఉల్లిపాయని ఒక 2 సార్లు అయితే మూత తీసి ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టాను.
మగ్గింది ఉల్లిపాయ. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఒక స్పూన్ ఆల్రెడీ వేసేసి రెండో స్పూను వేస్తున్నాను. 2 పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను ఇప్పుడు ఈ కూరలో. ఇది నేను చేసి పెట్టిందేను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇండియా నుంచి తెచ్చింది అయిపోయింది. ఇక్కడ 1 కేజీ అల్లమును వెల్లుల్లి తీసుకుని బాగా శుభ్రం చేసుకుని, అల్లం ఏమో పొట్టు తీసేసి ముక్కలు చేసుకుని ఆరబెట్టి, వెల్లుల్లి కూడా పొట్టు తీసేసి రెండు కలిపి మిక్సీ వేసి పెట్టా. కొంచెం కాసి చల్లార్చి నీళ్ళ పోసాను, కొంచెం ఉప్పు పసుపు వేసా. అలా చేసి గాజు సీసాలో పెట్టి అది వాడుతున్నాను నేను. ఇక్కడ అల్లం వెల్లుల్లి చాలా రేట్లు ఉంటాయి. చికెను కేజీ $10 ఉంటే అల్లం ఏమో ఒక $20 దాకా ఉంటుంది కేజీ. వెల్లుల్లి కూడా అంతే సుమారుగా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు వేసాక ఒక్క నిమిషం వేయించాను. తర్వాత కారమును పసుపు, కారమును గరం మసాలాను కొంచెం చికెన్ మసాలా 2 3 వేసి మళ్ళీ వేపుతున్నాను. మసాలాలు నేను చేసినయే, కారమును గరం మసాలా చికెన్ మసాలా వేసా. ఇప్పుడు ఒక్క నిమిషం వేపాక చికెన్ ముక్కలన్నీ వేసేస్తున్నా. ఇక్కడ చికెన్ కూడా లెగ్ పీస్లు తక్కువ రేటు ఉంటాయి, ఎందుకో మరి లెగ్ పీస్లు బాగా తక్కువ రేటు ఉంటాయి మనకి. ఇదైతే మేము తెచ్చుకున్నదైతే మిక్స్డ్ చికెను, అన్ని ముక్కలు ఉంటాయి ఇందులో. లెగ్ పీస్లు ఇక్కడ కొలెస్ట్రాల్ అని ఎక్కువ తినరంట, అందుకని లెగ్ పీసులు తక్కువ రేటు ఉంటాయి. స్కిన్తో పట్టినే కోడిని పెడతారు, అదైనా తెచ్చుకుని మనం కట్ చేసుకోవచ్చు. రెక్కలు ఉంటాయి సపరేట్గా మేత పొట్ట ఉంటుంది. అలా అన్నీ సపరేట్గా బాక్సుల్లో పెట్టి ఉంటుంది చికెన్ అయితే. ఇక్కడ ఎక్కువగా నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే ఎక్కువ నాన్ వెజ్జే తింటారు, ఎందుకంటే వెజిటబుల్స్ ఇంకా రేట్ ఎక్కువ ఉంటాయి చికెన్తో పోలిస్తే. చికెనే పర్వాలేదు అనిపిస్తుంది ప్రైస్కి అయితే. మొన్న ఈ మధ్యన ఒక రకం చిక్కుడుకాయలు తెచ్చాడు మా అబ్బాయి, అవి అయితే కేజీ $16 ఉన్నాయి. చికెన్ అయితే నార్మల్గా $10 ఉంటుంది. కంట్రీ చికెన్ అని ఉంటుంది నాటుకోడి, అది కూడా $10 ఉంటుంది. లెగ్ పీస్లు అయితే ఇంకా తక్కువ ఉంటుంది రేటు.
కేజీ ఒక 6-7 డాలర్లు ఉంటాయి అంతే. మొత్తం చికెన్ వేసినాక చక్కగా నీట్గా కలిపేసా. పక్కన ఇది రసానికని పెట్టాను. కొంచెం ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతి గింజలు, వెల్లుల్లి రెబ్బలు వేసా. తాలింపు వేగింది. ఇప్పుడు అందులోకి టమాటా ముక్కలు కొంచెమును, ఉల్లిపాయ ముక్కలు కొంచెం తీసుకున్నా. టమాటాలు అయితే ఇక్కడ ప్రస్తుతం మేము వచ్చిన దగ్గర నుంచి $10 ఉండేది, $6 అయితే వచ్చినాయి ఇప్పుడు టమాటాల రేటు. టమాటాలు కొంచెం జాగ్రత్తగానే వాడతాము. నేను ఒక టమాటాని సగం ముక్క తీసుకున్న, సగం ముక్క మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఆ సగం ముక్కలో కూడా కొంచెం తీసుకుని కాస్తేమో నేను గుమ్మడికాయ కూర కోసం ఉంచా. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు, కారం, ఇది మసాలా నేను చారుకని తెచ్చాను ఇంటి దగ్గర నుంచి, ఇండియా నుంచి తెచ్చింది. అది ఎక్కువ పడిపోయింది ప్లేట్లో. ఒక చేత్తో ఫోన్ పట్టుకుని వేస్తున్నాను కదా, అందుకని కాస్త తీసేస్తున్నా. ఇది ఇందులో ఆమ్చూరు పొడి కూడా కలిపాను, చాలా బాగుంటుంది ఇది రసం పెడితే. అవి అయితే వేసి కొంచెం నీళ్ళు అయితే పోస్తున్నా. ఇది ప్లేట్లో కొంచెం కారం అంటుకుంది కదా, మామూలుగా 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేస్తే సరిపోతుంది, కానీ ఎండుమిరపకాయలు అయిపోయినాయి, కొంచెం కారమే వేసేసాయి చారులో అయితే. కొంచెం నీళ్ళు పోసా. ముందు ఆ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఏగటానికి సరిపడా, ఉడకటానికి సరిపడా అని కొంచెం నీళ్ళు పోసాను. మూత పెట్టేస్తే మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు కూడా వేస్తున్నా. ఇక్కడ చింతపండు నల్లగా ఉంది, ఇది మా అబ్బాయి తెప్పించింది. మరి 2 సార్లు చూసాను, ఇలాగే ఉంది కలర్ అయితే, ఇలాగే ఉంటుందేమో మరి. గట్టిగా కూడా ఉంది. దాంట్లోంచి కాస్త తీసుకుని కడిగేసి వేసేస్తున్నా. ఇప్పుడు చికెన్ కూరని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతున్నాను. ఇంకా రాలేదు ఇందులోంచి వాటర్ అయితే. నేనైతే చికెన్ ముక్కలు వేసాక సిమ్లో పెడతా. అది మసాలా మొత్తం దానికి పట్టి, ముక్కలకు పట్టి అందులోంచి వాటర్ వచ్చే వరకు, బాగా వాటర్ వచ్చే వరకు సిమ్లోనే ఉంచుతాను.
రసంలో కొంచెం బెల్లం వేస్తున్నా. ఇది చూడండి, ఇప్పుడు వాటర్ వచ్చినాయి చికెన్లోంచి. ఈ బెల్లం వేసాక టమాటా ముక్క ఉల్లిపాయ ముక్క మగ్గినీలే అని ఇంకా నీళ్ళు ఎక్కువ పోసేస్తున్నా. నిండా పోసాను పాత్ర నిండా అయితే రసానికి. ఇదిగో చూడండి ఎంత వాటర్ వచ్చిందో చికెన్లోంచి. ఇప్పుడు ఈ వాటర్తోనే ఉడుకుతుంది, ఇంకా విడిగా వాటర్ అయితే వేయక్కర్లేదు. ఇప్పుడు కొంచెం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెడతాను చికెన్కి. రసం కింద అయితే ఎక్కువ పెట్టాను, పెంచాను స్టవ్ని. అందులో కొంచెం క్యారెట్, తురిమిన క్యారెట్ వేసాను రసంలో. క్యారెట్ని పైన పీల్ చేసుకుని సన్నగా తురిమేసి దాన్ని వేసా చారులో. ఇంకా చారు మరిగినాయి, నేను సెగ ఎక్కువ పెట్టాను. ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటా చారు అయితే. చికెన్లోంచి ఇంకా కొంచెం ఎక్కువే వచ్చినాయి వాటర్. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంది కదా, ఉడుకుతుంది చికెను. ఇది నాకు కూర కోసం కుక్కర్లోకి కొంచెం నానబెట్టిన శనగల్ని తీసుకున్నా. అందులో ఈ గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా, కొంచెం క్యారెట్ వేసేసుకుంటున్నా. శనగల్ని ఒక రోజంతా నానబెట్టేసి నీళ్ళు ఉంచేసి డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెడతా. ఈ అవసరమైనప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఈ గుమ్మడికాయలో చాలా విటమిన్లు ఉంటాయి. మనకి పల్లెటూళ్ళల్లో గుమ్మడికాయలు కాస్తే అందరికీ పంచిపెట్టుకుంటాం కదా, మంచిదని, గుమ్మడి చెక్క గుమ్మడి పండు ఇస్తే మంచిదని. ఇక్కడైతే అసలు మనకి ఏ రోజు కావాలంటే ఆ రోజు కొనుక్కొచ్చుకోవచ్చు. సూపర్ మార్కెట్లో ఎప్పుడూ ఉంటాయి. ఇక్కడ గుమ్మడికాయలు చాలా తక్కువే ఉంది రేట్ అయితే, $2 ఉంది కేజీ. ఇప్పుడు ఈ ముక్కల్లో నేను కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసా, ఇంకా అంతే. ఇది గ్యాస్ మీద పెట్టేసుకుంటున్నా. శనగల్లో గుమ్మడి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు కొంచెం వేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసి కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టా. మళ్ళీ చికెన్ ఒకసారి కలుపుతున్నా. ఈ చికెను కొంచెం ఇలా గ్రేవీగా ఇష్టం మా అబ్బాయికి అయితే. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టా కదా, చక్కగా ఉడికింది ఇంకా చికెను. ఇదిగో ఇలా ఉంటే ఆరాక ఇంకొంచెం చిక్కబడుతుంది. మా కోళ్ళకైతే నేను వండిన చికెను ఫ్రైలాగా చేసినా, కూరలాగా చేసినా, ఎలా చేసినా ఇష్టమే. కానీ మా అబ్బాయికేమో ఇలా జ్యూసీగా ఉండాలి, అందుకని నేను కొంచెం ఇలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేస్తా.
చికెన్ కూర అయిపోయింది. ఇంకా నా కూర ఇది గుమ్మడికాయ ముక్కలేసిన కూర 3 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి బయటకు వచ్చాను. మాకు తెలిసిన వాళ్ళ దగ్గర 2 కరివేపాకు మొక్కలు అయితే తీసుకొచ్చాం. ఆ కరివేపాకు మొక్కని ఒక మొక్కనైతే నిన్న మట్టిలో డైరెక్ట్గా మట్టిలోనే పెట్టేసా. ఇంకొక మొక్కని పాల డబ్బాని కట్ చేసుకుని అందులో కొంచెం మట్టేసి పెడుతున్నాను. తర్వాత వాళ్ళకి ఎక్కడ కావాలంటే అక్కడ తీసి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందిలే అని. ఇప్పటికైతే ఈ మట్టి ఏమీ సరి చేయలేదు, అందుకని ఒకటి కింద పెట్టేశాను, ఒకటేమో ఈ డబ్బాలో ఇదిగో ఇలా కింద పెట్టాను ఒకటేమో ఈ డబ్బాలో పెడుతున్నా కరివేపాకు మొక్క. చక్కగా వేళతో సహా తీసుకొచ్చాం మొక్కలనైతే. ఈ కరివేపాకు కూడా చాలా రేటు ఉంటుంది ఇక్కడ. నిన్న మార్కెట్లో సూపర్ మార్కెట్లో చూస్తే 4 రెమ్మలు పెట్టారు, $2 అంట. ఈ మట్టిని చేయి పెట్టకుండా ఇదో కర్ర పెట్టి లాగుతున్నాను. ఇది మట్టి రాళ్ల ముక్కలు అన్నీ కలిపి ఉంది. ప్రత్యేకం మట్టి కొనుక్కొచ్చుకుంటే బాగుంటుంది మొక్కల కోసం అయితే. ఇంకా వీళ్ళు ఇదంతా సరి చేసుకున్నాక అప్పుడు లైన్ చేసుకుంటారు. సూర్యుడు చూడండి చక్కగా, సూర్య భగవానుడు చాలా బాగుంది వాతావరణం అయితే, వర్షం లేదు. ఈ డబ్బానైతే ఇలా మట్టితో నింపేసి మొక్క మధ్యలోకి వచ్చేటట్టు సర్దాను. ఇవి నేను చల్లిన కొత్తిమీర ఇప్పుడు ఇవి 3 వారాలు అయిపోయింది. ఇప్పటికి మూడో ఆకైతే వచ్చింది. ఇది ఆవాల మొక్కలైతే ఇలా వచ్చినాయి. మళ్ళీ రెండోసారి చల్లి ఇప్పుడే వస్తున్నాయి మొలకలు. మీకు కనిపిస్తున్నాయా? చాలా చిన్న మొలకలు వస్తున్నాయి. ఇవైతే మూడో ఆకు వచ్చినాయి. ఇంకా బాగా పైకైతే లేవలేదు ఆవాల మొక్కలు. ఇవి వీటిని తీసి పప్పులో వేసేయాలి. ఈ పుదీనా 2 రెమ్మలు తెచ్చిపెట్టాను కదా, అవి బతికినాయి బాగానే. కింద పెట్టిన కరివేపాకు మొక్క అది. ఇంకా మట్టి చాలకపోతే ఇంకో కొంచెం తీస్తున్నాను, ఆ డబ్బా నిండా పోసి ఓ పక్కన పెట్టేయటానికి.
ఇలా మొక్కల కోసం మట్టి తవ్వితే ఎవరికో బ్యాక్టీరియా వచ్చి చనిపోయారని అంట. మా కోడలు అయితే చెప్పింది, జాగ్రత్త అమ్మ నువ్వు మట్టిలో అసలు చేయి పెట్టొద్దని చెప్పింది. వీలైనంత వరకు చెయ్యి అయితే పెట్టకుండానే చేస్తున్నా. జరుగుతూ ఉంటాయి, ఎక్కడో ఎక్కడో చోట ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి కదా, జాగ్రత్త కోసం చెప్పింది తనైతే నాకు. ఆవిడ మట్టిని ఇలా తవ్వి మొక్కలు పెట్టుకుందంట. 3 రోజులేమో జ్వరం వచ్చిందంట. హాస్పిటల్కి వెళ్తే ఏదో బ్యాక్టీరియా వల్ల అలా వచ్చిందని చెప్పారంట. అందుకని నాకు అలా చెప్పింది మా కోడలు అయితే, జాగ్రత్త అమ్మ అని. నిండా అయితే మొక్క నిండా అయితే డబ్బా నిండా పోసేసాను చక్క మొక్క నిలబడేలాగా. దీంట్లో కొంచెం నీళ్లు తెచ్చి పోయాలి. వీటి పక్కనే పెట్టేస్తున్నా దీన్ని కూడా. ఇక్కడ ఈ చామంతి, మనకి చామంతి మొక్కలు, బిళ్ళ చామంతి, ముద్ద చామంతి అలా ఉంటాయి కదా. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో ఈ చామంతి పూలు. ఇవి ఎక్కడ చూసినా ఉంటాయి. ఇవైతే బయట పిచ్చి మొక్కల్లాగా ఉంటాయి. పువ్వు అయితే చాలా అందంగా ఉంటుంది. వీటిల్లో 3 రకాలైతే ఉన్నాయి. వీళ్ళ ఇంటి ముందు ఉన్న మట్టి మీదే ఉన్నాయి ఇవి. ఇవి చూడండి, ఇవి ఒంటి రెక్కలాగా ఉన్నాయి ఈ చామంతి. వీటిని ఏమంటారో కానీ నేనే చామంతి అంటున్నాను. ఇగో చక్కగా భలే బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి ఈ పూలైతే. ముద్దగా ఉంది చక్కగా. మనం వాకింగ్ చేస్తుంటే రోడ్ల పక్కన ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి ఇవి అయితే, ఈ మొక్కలైతే. ఇది చామంతిలో ఇది ఒక రకం, ఒంట్రెక్క కాదు ముద్ద కాదు, మధ్య రకంగా ఉంటుంది ఈ పువ్వు అయితే.
ఇదిగో ఇటు పక్కన అయితే ఇవి ఒక రకంగా ఉన్నాయి. ఇవి పూలు గడ్డి పూలల్లే ఉన్నాయి తెల్లగాను. ఇవి కూడా ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఇక్కడ ఆ పువ్వుని తెచ్చి కరివేపాకు మొక్కలో పెట్టాను ఊరికే అందంగాను. మాది గెరాజ్ తలుపు ఇది. నేను గెరాజ్ డోర్ తీసుకుని బయటకు వెళ్ళి మొక్క పెట్టా. ఇప్పుడు గెరాజ్ డోరు వేసేస్తున్నా. ఇదిగో ఇలా రిమోట్తో నొక్కితే గరాజ్ డోరు మూసుకుంటుంది. అలా నిదానంగా కిందకు దిగిపోతుంది. ఇదిగో ఈ రిమోట్ పెట్టుకునే ప్లేస్ ఇది. మన కూర ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. నా గుమ్మడికాయ శనగల కూర 3 విజిల్స్ రాగానే కట్టేసి బయటికి వెళ్ళా కదా, ఇప్పుడు ఆవిరిపోయింది. మూత తీసాను. ఇంకా దీనికి సరిపడా అన్నీ వేసేసా. ఇంకా ఆయిల్ తాలింపులు అవేమీ లేవు. ఇది నా కోసం చేసుకున్న కూర కదా, ఇంకా నేను అంత పని ఏం పెట్టుకోను. గరిటతో మెదిపేసుకుని రైస్లో వేసుకుని తినేయటమే. నేనైతే కొంచెం రాగి పిండిని చిక్కగా జావలాగా కాసుకున్న దాంట్లోకి ఇది వేసుకుని తింటాను. కొంచెం ఫస్ట్ కొంచెం వాటరీగా ఉంది కానీ గరిటతో కలిపితే ఇలా చక్కగా ముద్దగా అయింది కూర. పర్వాలేదు టేస్ట్ అయితే. అంకుల్కి రైసు చికెన్ కూర పెట్టేసి నేను ఇది వేసుకుని తింటాను. బాయ్ అండి మరి.